ఈ నెల 19న ఆదివారం ఆర్యవైశ్య సంఘం మేళవ కమిటీ ఆధ్వర్యంలో 35వ వధూ వర పరిచయ వేదికను ఏర్పాటు చేస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు రాజేశ్వర్ కొత్తవార్ తెలిపారు.
वासवी माता की जय। जय। बोलो वासवी माता की जय। बोलो वासवी माता की जय।
జై వాసవి. ఆదిలాబాద్ పట్టణంలో 35వ వధూవర పరిచయ వేదిక తేదీ 19/1/2025 ఆదివారం రోజున శ్రీ చిలుకూరి లక్ష్మీ గార్డెన్లో నిర్వహిస్తున్నాం. దీనికి వధూవరులు ఎక్కువ సంఖ్యలో వచ్చేసి పాల్గొవాలని మా ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి కోరుతున్నాం. అదేవిధంగా ఉదయం 9 గంటల 30 నిమిషాలకే ప్రారంభమై దినం మొత్తం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో 4 గంటల నుంచి రెండవ పెళ్లి, అంటే రెండవ పెళ్లి చేసుకునే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నాం. కనుక దయచేసి ఎక్కువ సంఖ్యలో వధూవరులు వచ్చేసి, ఆర్యవైశ్య సోదరులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
జై వాసవి.